Hi hello guys, welcome to GS tips and tricks. ఈరోజు క్లాస్లో constitutional bodies గురించి డిస్కస్ చేద్దాము. దీంట్లో election commission, UPSC, SPSC, JPSC is a statutory body, but ఇక్కడ డిస్కస్ చేద్దాం. CAG, controller and auditor general, national commission for SC scheduled caste, national commission for ST, national commission for BC and FC, Finance Commission, Attorney General and Special Officer for Linguistic Minorities అనేవి constitutional bodies కిందకి వస్తాయి. మనకి ఎలక్షన్ కమిషన్ చూస్తే 324 article talks about election commission, 315 articles talks about UPSC, SPSC and JPSC, 148 article tells about Controller and Auditor General, CAG. Next NCSC, National Commission for SC Scheduled Caste, 338 article and ST వచ్చేసి 338A article. Next NCBC 338B article అనేది చెప్తుంది. నెక్స్ట్ ఫైనాన్స్ కమిషన్ చూస్తే 280 article tells about finance commission. Next 76th article tells about attorney general. Next 350B article tells about special officer for linguistic minorities. మనకి ఇక్కడ నేషనల్ కమిషన్ ఫర్ ఎస్టీ చూస్తే 89th constitutional amendment act ద్వారా కాన్స్టిట్యూషన్లో చేర్చారు. Next national commission for BC వచ్చేసి 102 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా కాన్స్టిట్యూషన్లో చేర్చారు. And special officer for linguistic minorities 7th constitutional amendment act ద్వారా కాన్స్టిట్యూషన్లో చేర్చారు. నెక్స్ట్ వచ్చేసి మెంబర్స్ చూసినట్టయితే ఎలక్షన్ కమిషన్కి 1 chief election commissioner and 2 other chief election commissioners అనేది ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇది 2 అదర్ ఎలక్షన్ కమిషనర్స్ అనేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా డెసిషన్ ప్రకారం ఉంటుంది. అండ్ నెక్స్ట్ యూపీఎస్సి చూస్తే మనకి 1 ప్లస్ అదర్స్ ఉంటారు. యూపీఎస్సి వచ్చేసి ప్రెసిడెంట్ నిర్ణయం ఉంటుంది. ఎస్పిఎస్సి అండ్ జేపీఎస్సి గవర్నర్ నిర్ణయం అనేది ఉంటుంది. నెక్స్ట్ కాగ్ వచ్చేసి సింగిల్ మెంబర్ ఉంటాడు. నెక్స్ట్ ఎన్సిఎస్సి చూస్తే or national commission for SC ST BC వచ్చేసి 1 + 1 + 3 members ఉంటారు.
Chairman, vice chairman and 3 other members ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనాన్స్ కమిషన్లో 1 + 4 మెంబర్స్ ఉంటారు. కాగ్ వచ్చేసి CAG and special office, sorry, attorney general and special officer for linguistic minorities వచ్చేసి సింగిల్ మెంబర్ ఉంటాడు, బట్ కాన్స్టిట్యూషన్లో అయితే స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి క్వాలిఫికేషన్. సో ఎలక్షన్ కమిషన్కి మెన్షన్ చేయలేదండి కాన్స్టిట్యూషన్లో, not prescribed. And UPSC and SPSC also not mention, but దీంట్లో సగం మెంబర్స్ మాత్రం 10 ఇయర్స్ పాటు గవర్నమెంట్ అఫీషియల్స్ అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి CAG, this is also not prescribed. Next వచ్చేసి National Commission for SC ST BC also not prescribed. Next వచ్చేసి ఫైనాన్స్ కమిషన్. ఫైనాన్స్ కమిషన్కి ఫైనాన్స్ కమిషన్ యాక్ట్ 1951 ద్వారా యాక్ట్ చేసి పార్లమెంట్ అనేది క్వాలిఫికేషన్ నిర్ణయిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి attorney general. Attorney general qualification వచ్చేసి same as supreme court judge. Supreme court judge qualification చూసినట్టయితే మనకి ఇతను 10 ఇయర్స్ పాటు అడ్వకేట్గా పనిచేసి ఉండాలి. ఏదైనా ఒక హైకోర్టులో అడ్వకేట్గా పనిచేసి ఉండాలి 10 ఇయర్స్ పాటు, అండ్ are 5 years పాటు హైకోర్టు జడ్జిగా పనిచేయాలి, ఆర్ ఒక జూరిస్ట్ అయి ఉండాలి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దృష్టిలో ఒక జూరిస్ట్ అయి ఉండాలి. These all are qualifications of Supreme Court judge. These qualifications are applicable for attorney general also. And next వచ్చేసి special officer for linguistic minorities. So ఈ దీంట్లో క్వాలిఫికేషన్ అనేది ఏం మెన్షన్ చేయలేదండి దీనికి కూడా స్పెషల్ ఆఫీసర్ ఫర్ లింగ్విస్టిక్ మైనారిటీస్కి. నెక్స్ట్ వచ్చేసి అపాయింట్మెంట్. అపాయింట్మెంట్లో ఎలక్షన్ కమిషన్ చూస్తే దీనికి ఒక కొలీజియం అనేది ఉంటుందండి. అది president, prime minister, Lok Sabha opposition leader, cabinet minister. So వీళ్ళు ముగ్గురు కలిసి సిఫార్సు చేస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్ చేస్తాడు. మిగతావన్నీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానే. UPSC or CAG, National Commission for SC ST BC, Finance Commission, AG and special officer for linguistic minorities అన్నీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానే అపాయింట్ చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి టెన్యూర్. టెన్యూర్ చూసినట్టయితే ఫస్ట్ ఎలక్షన్ కమిషన్కి 6 years or 65 years of age. దీంట్లో ఏది ఫస్ట్ ఫినిష్ అవుతే అప్పుడు టర్మ్ అనేది క్లోజ్ అవుతుంది. ఫస్ట్ 6 ఇయర్స్ అనేది ఫినిష్ అయింది, 65 ఇయర్స్ ఏజ్ రాలేదు, బట్ 6 ఇయర్స్ ఫినిష్ అయింది, టర్మ్ క్లోజ్ అవుతుంది. Or 65 years of age వచ్చింది తనకి, అతను ఒక 3 ఇయర్స్ ఏమో ఉన్నాడు పోస్ట్లో, సో అయినా కూడా టర్మ్ అనేది క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి UPSC. So UPSC same 6 years and 65 years. And SPSC or JPSC చూస్తే 62 years or 6 years. Next వచ్చేసి కాగ్లో కూడా సేమ్ 6 years 65 years. మనకి నెక్స్ట్ వచ్చేసి National Commission for SC ST BC అయితే 3 years, ఇది ప్రెసిడెంట్ నిర్ణయాన్ని బట్టి కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫైనాన్స్ కమిషన్కి, ఇది కూడా ప్రెసిడెంట్ టెన్యూర్ అనేది ప్రెసిడెంట్ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. నెక్స్ట్ అటార్నీ జనరల్, ఇది కూడా pleasure of president of India. మనకి గవర్నమెంట్ అనేది ఎప్పుడు దిగిపోతే అప్పుడు కూడా అటార్నీ జనరల్ వెళ్ళిపోతాడు on the pleasure of president of India. Next వచ్చేసి ఇది కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేయలేదండి స్పెషల్ ఆఫీసర్ ఫర్ లింగ్విస్టిక్ మైనారిటీస్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెసిగ్నేషన్. రెసిగ్నేషన్ ఎవరికి ఇస్తారని చూస్తే ఎలక్షన్ కమిషనర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఇస్తారు. అందరూ ఆల్మోస్ట్ అందరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకే ఇస్తారు. బట్ ఇక్కడ ఎస్పిఎస్సి చూస్తే గవర్నర్కి ఇస్తారు. మనకి special officer for linguistic minorities అనేది మెన్షన్ చేయలేదు కాన్స్టిట్యూషన్లో. నెక్స్ట్ వచ్చేసి రిమూవల్ చూసినట్టయితే ఎలక్షన్ కమిషనర్, ఇది it is same as supreme court judge. Supreme court judge removal అనేది ఎలా ఉంటుందంటే మనకి ఇతని జడ్జి యొక్క మిస్బిహేవియర్ కానీ ఇన్కెపాసిటీ కానీ ఉన్నట్టయితే లోక్సభలో 100 మెంబర్స్ అండ్ రాజ్యసభలో 50 మెంబర్స్ తీర్మానం చేస్తే మనకి ప్రిసైడింగ్ ఆఫీసర్ యాక్సెప్ట్ చేస్తేనే మనకు ఒక ఎంక్వైరీ కమిటీ అనేది ఉంటుంది. ఎంక్వైరీ కమిటీ, ఈ ఎంక్వైరీ కమిటీలో మనకి supreme court judge, high court judge or any jurist అనేది ఉంటారు ఎంక్వైరీ కమిటీలో. సో వీళ్ళు యాక్సెప్ట్ చేశాక పార్లమెంట్ అనేది అప్రూవ్ చేయాలి. పార్లమెంట్ అప్రూవ్ అనేది ఎలా చేస్తుందంటే స్పెషల్ మెజారిటీ ప్లస్ అబ్జల్యూట్ మెజారిటీతో. ఈ స్పెషల్ మెజారిటీ అనేది 2/3 ప్రజెంట్ ప్లస్ ఓటింగ్తో యాక్సెప్ట్ చేస్తే మనకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రిమూవ్ చేస్తాడు. It is same, ఇది ఈ ప్రాసెస్ అనేది ఎలక్షన్ కమిషనర్ కూడా సేమ్ ఉంటుంది, same as supreme court judge. Other election commissioners చూసినట్టయితే